వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి అంటే జ్ఞాన మోక్ష ప్రదాత అని అర్థం. మనిషిని సన్మార్గంలో పయనింపజేసేది జ్ఞానమైతే మరుజన్మ లేకుండా చేసేదే మోక్షం. గణపతి ఆవిర్భావం, రూపురేఖ విలాసాల గురించి అనేక పురాణ ఇతిహాసాలు అనేక విధాలుగా వర్ణించినప్పటికీ సకల శాస్త్రాలు ఆయనను పరబ్రహ్మ స్వరూపంగాను భవిష్యత్ బ్రహ్మగాను పేర్కొన్నాయి. సామాన్యులకు మాత్రం గణపతి విఘ్న సంహారకుడు. ఆయనను స్తుతిస్తే సర్వ విఘ్నాలు ఉపశమిస్తాయి. అంతేకాదు, ఆయన భక్త సులభుడు కూడా. బంకమట్టిని తెచ్చి దానికి గణపతి రూపు కల్పించి ప్రాణప్రతిష్ఠ చేసిన అనంతరం గరికతోటి రకరకాల ఆకులు పువ్వులతోటి పూజించి ఉండ్రాళ్ళు, పళ్ళు, పానకం, వడపప్పు, కుడుములు నివేదించి అపరాధ క్షమాపణ 5 గుంజీలు తీస్తే చాలు, మన కోరికలన్నిటిని తీర్చే మహాదయమూర్తి గణపతి. అంటే గణాలకు అధిపతి, తొలి పూజలు అందుకునే దేవత. మరి ఆ గణపతిని వినాయక చవితి రోజున పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా. వినాయక చవితి రోజున సాగే ప్రతి ఆచారము ఇతర పండుగలకు భిన్నంగానే సాగుతుంది. వాటిలోని పాలవెల్లిని కట్టడం కూడా ఒకటి. పాలవెల్లి లేకపోతే గణేషుని పూజకి ఏదో లోటుగానే కనిపిస్తుంది. ఇంతకీ పాలవెల్లిని ఎందుకు కడతారు అంటే అందుకు ఒకటేంటి, చాలా కారణాలే కనిపిస్తాయి. ఈ అనంత విశ్వంలో భూమి అణువంతే. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుణ్ణి తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్ని తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. పాలవెల్లి అలంకరణమే ఒక చక్కని అనుభూతి. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేశుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని అంటే సృష్టిని సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని అంటే స్థితిని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని అంటే లయం సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఒక పరిపూర్ణతని ఇస్తాము. తొలి పూజలు అందుకునే గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడతాము. అలా పాలవెల్లిని సమస్త దేవతలు ప్రతీకగా భావించాలి. పాలవెల్లి అంటే పాలపుంత అని తేలిపోయింది. మరి అందులో నక్షత్రాలేవి? అందుకే వెలగపండుని కడతాము. దాంతో పాటుగా మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ లాంటి పండ్లను కూడా కడతాము. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకు సూచన అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలలో భాగంగా చిత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ. కానీ వినాయకుడంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు కదా. పైగా గణపత్యం అనే శాఖ ప్రకారం ఆయన ఈ ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి ఛత్రంగా ఆ పాలవెల్లి కాక మరేముంటుంది? గణపతి పూజ ఆడంబరంగా సాగే క్రతువు కాదు. మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో భగవంతుని కొలుచుకునే సందర్భం. బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి లాంటి వస్తువులే ఇందులో ప్రధానం. ఏది లేకపోతే మట్టి ప్రతిమనైనా చేసి పైన పాలవెల్లిని వేలాడదీసి గరికతో పూజిస్తే చాలు, పండుగ అంగరంగ వైభవంగా సాగిపోయినట్లే. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన పాలవెల్లి గణేశుని పూజకి అద్భుతమైన శోభనిస్తుంది. పాలవెల్లి లేని గణేశుని పూజ పరిపూర్ణం కాదని అంటారు. విరిగిన దంతము మరియు గుండ్రని బొట్టు, స్వీట్ల ట్రే మరియు ఒక చిన్న మౌస్, అతని తలపై కిరీటం, ఒక చేతిలో కమలం మరియు మరొక చేతిలో అంకుశంతో విఘ్నేశ్వరుడు హిందూ దేవతలలో అత్యంత విశిష్టమైన స్థానం కలిగిన వారు. ఆయన జన్మదినాన్ని మనమందరం గణేష్ చతుర్థిగా ఎంతో వైభవంగా జరుపుకుంటాము. స్వామివారిని స్వాగతించడానికి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా వీధిలో రంగురంగులుగా మారి సందడిగా ఉంటాయి. వినాయక చవితి రోజున స్వామివారి విగ్రహం పైన పాలవెల్లిని కట్టడం మనం పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయ ఆచారం. ఓం శ్రీ మాత్రే నమః.